నమస్తే, welcome to public news. మాజీ ఎమ్మెల్యే అన్నంరెడ్డి అదీప్ రాజు ఆధ్వర్యంలో ప్రభుత్వ మెడికల్ కాలేజీల ప్రైవేటీకరణను వ్యతిరేకిస్తూ పెందుర్తి నియోజకవర్గం సబ్బవరం కూడలిలోని స్వర్గీయ వైఎస్ఆర్ విగ్రహం వద్ద నుంచి ఎంఆర్ఓ రిపీట్ ఎంఆర్ఓ కార్యాలయం వరకు భారీ జనసందోహంతో ర్యాలీగా వెళ్లి డిప్యూటీ తహసీల్దార్కి వినతి పత్రం అందజేశారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ మెడికల్ కాలేజీలను ప్రభుత్వం పీపీపీ విధానం రద్దు చేసే వరకు తమ పోరాటం ఆగదని హెచ్చరించారు. ఈ కార్యక్రమంలో నియోజకవర్గ స్థాయి వైఎస్ఆర్సీపీ నాయకులు పాల్గొనగా ర్యాలీలో స్వచ్ఛందంగా పాల్గొన్న ప్రజలకు, విద్యార్థులకు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకులు, కార్యకర్తలు కూటమి ప్రభుత్వానికి వ్యతిరేకంగా నినాదాలు చేస్తూ తమ నిరసన తెలియజేశారు.
అంకుల్ రండి. శేషు నువ్వు ముందుకు వచ్చి ఏదైతే జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వంలో పదిహేడు కొత్త మెడికల్ కాలేజీలు మన ఆంధ్ర రాష్ట్రానికి తీసుకురావడం జరిగింది. ఇందులో సుమారుగా ఒక ఆరు కాలేజీలు ఇప్పటికీ పూర్తయి అడ్మిషన్స్ కూడా స్టార్ట్ అయ్యే పరిస్థితి ఉంది. మిగతా ఏవైతే మెడికల్ కాలేజీలు ఉన్నాయో వాటికి కేవలం ఐదు వేల కోట్లు కానీ ఖర్చు పెడితే మొత్తం అంతా కూడా మిగతా అన్ని కూడా పూర్తి అయిపోయి పూర్తిగా పబ్లిక్కి విద్య, ఆరోగ్యం రెండు కూడా అందుబాటులోకి వస్తాయి. దీన్ని ఈ ప్రభుత్వం ప్రైవేటైజ్ చేయాలి అని ఒక నిర్ణయం తీసుకోవడం జరిగింది. దానికి వ్యతిరేకంగా మా నాయకులు జగన్మోహన్ రెడ్డి గారి ఆదేశాల మేరకు పెద్ద ఎత్తున మరి ర్యాలీలు చేసి మీ అందరికీ కూడా రిప్రజెంటేషన్ ఇవ్వమని చెప్పారు. మరి దరఖాస్తు మీకు ఇస్తున్నాం, మీ ద్వారా ప్రభుత్వం దృష్టికి తీసుకెళ్లాలని చెప్పి కోరుతున్నాం. కార్యక్రమంలో భాగంగా కూడా ప్రతి గ్రామం వెళ్ళినప్పుడు కూడా పెద్ద ఎత్తున ప్రజలందరూ కూడా స్వచ్ఛ స్వచ్ఛందంగా వచ్చి ఈ కార్యక్రమానికి మద్దతు తెలుపుతున్న సంగతి కూడా తెలిసిందే. మరి ఈ ఉద్యమాల్లో భాగంగా ఇవాళ ఉచిత విద్యా వైద్యం ప్రజల హక్కు అనేటువంటి ఒక నినాదంతో ఇవాళ మేము ఈ పెందుర్తి నియోజకవర్గంలో కూడా సబ్బవరం మండలంలో పెద్ద ఎత్తున ఇవాళ నాయకులు, కార్యకర్తలు, ప్రజలు అందరితోని కూడా కలుపుకొని పెద్ద ఎత్తున మరి ర్యాలీ నిర్వహించి మరి ఇక్కడ నుంచి ఎంఆర్ఓ గారికి కూడా మరి రిప్రజెంటేషన్ ఇచ్చేటువంటి కార్యక్రమం కూడా జరుగుతుంది. ఖచ్చితంగా ఈ ప్రభుత్వం ఈ మెడికల్ కాలేజీల్ని ఏవైతే ప్రభుత్వం మెడికల్ కాలేజీల్ని ప్రైవేటీకరణ చేస్తూ తీసుకున్నటువంటి నిర్ణయాన్ని వెనక్కి తీసుకునే వరకు కూడా మా నాయకుడు జగన్మోహన్ రెడ్డి గారి ఆదేశాల మేరకు ఇంకా చివరి స్థాయి వరకు కూడా పోరాటం ఉధృతం చేస్తామని చెప్పి తెలియజేసుకుంటూ మరి కార్యక్రమాన్ని ఇంత విజయవంతం చేసినటువంటి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకులకు, కార్యకర్తలకు, స్వచ్ఛందంగా పాల్గొన్నటువంటి ప్రజలకు, వివిధ పార్టీలకు అందరికీ కూడా పేరు పేరున హృదయపూర్వక నమస్కారాలు, ధన్యవాదాలు తెలియజేసుకుంటాం. విషయమే పంతొమ్మిది వందల ఇరవై మూడు నుంచి రెండు వేల పంతొమ్మిది వరకు, స్వతంత్రం రాకముందు రెండు వే పంతొమ్మిది వందల ఇరవై మూడు నుంచి జగన్మోహన్ రెడ్డి గారు ముఖ్యమంత్రి అయినటువంటి నాటికి మన ఆంధ్ర రాష్ట్రం మొత్తం మీద ఉన్నటువంటి ప్రభుత్వ మెడికల్ కాలేజీలు ఎన్ని అంటే అవి కేవలం పన్నెండే. అందులో ఒక ఎనిమిది మెడికల్ కాలేజీలు మరి టీవీ టీడీపీ ఆవిర్భావానికి ముందే అవన్నీ కూడా రావడం కూడా జరిగింది. మరి ఈ తొంభై ఆరు తొంభై ఏడు సంవత్సరాల్లో కేవలం పన్నెండు మెడికల్ కాలేజీలే మన ఆంధ్ర రాష్ట్రానికి ఉంటే, మాజీ ముఖ్యమంత్రి వర్యులు జగన్మోహన్ రెడ్డి గారు ముఖ్యమంత్రి అయిన తర్వాత కేవలం ఐదు సంవత్సరాల్లోనే ఆ పన్నెండు కాకుండా కొత్తగా మరొక పదిహేడు మెడికల్ కాలేజీల్ని మన ఆంధ్ర రాష్ట్రానికి తీసుకురావడం జరిగింది. మరి ఏదైతే ఈ మెడికల్ కాలేజీలు మన ఆంధ్ర రాష్ట్రానికి రావడం వల్ల ప్రతి సంవత్సరం కూడా రెండు వేల ఐదు వందల యాభై మందికి కొత్తగా విద్యార్థులకి, పేద బడుగు బలహీన వర్గాల వాళ్ళందరూ కూడా ఉచితంగా మరి మెడిసిన్ చదువుకునేటువంటి అవకాశం వాళ్ళందరికీ కూడా దక్కుతుంది. అంతేకాకుండా ప్రతి మెడికల్ కాలేజీకి అనుసంధాన అనుసంధానంగా ఒక ఐదు వందల పడకలతో కూడినటువంటి మల్టీ స్పెషాలిటీ హాస్పిటల్ కూడా ఏర్పడడం వల్ల ఆ ప్రాంతంలో ఉన్నటువంటి ప్రజలందరికీ కూడా ఉచితంగా వైద్య సేవలు కూడా అందుకునేటువంటి కార్యక్రమం జరుగుతుంది.